మఖ నక్షత్రం రెండవ పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో ఒకటి మఖ నక్షత్రం. మఖ నక్షత్రం రెండవ పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, మఖ నక్షత్రం రెండవ పాదం వారు ఏ రాశికి చెందుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాల్లో మఖ నక్షత్రం రెండవ పాదం వారిది వృషభ రాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా మఖ నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారి పేరు మీ అక్షరంతో మొదలవుతుంది. మఖ నక్షత్రం రెండవ పాదం వృషభ రాశిలో ఉంటుంది. వృషభ రాశి అధిపతి శుక్రుడు, నక్షత్రాధిపతి కేతువు. వీరికి స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. ఒకసారి ఏర్పరచుకున్న అభిప్రాయాలు అంత త్వరగా మార్చుకోలేరు. అలంకరణ వస్తువుల సేకరణ అంటే విపరీతమైన ఆసక్తి కనపరుస్తారు. పరిశుభ్రమైన వాతావరణంలో నివసించడానికి ఇష్టపడతారు. చిన్న వయసులో వచ్చే శుక్రదశ కారణంగా బాల్యం నుంచే కళారంగ ప్రవేశం చేస్తారు. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కళా సంబంధిత వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారం వీరికి అనుకూలిస్తాయి. సౌఖ్యమైన జీవితం అనుభవిస్తారు. 24 సంవత్సరాల వరకు సాగిన సౌఖ్యవంతమైన జీవితంలో తరువాత కొంత సౌఖ్యం తగ్గినా 47 సంవత్సరాల వరకు సాఫీగా సాగిపోతుంది. తర్వాత 18 సంవత్సరాల రాహుదశ కారణంగా కొన్ని సమస్యలు ఎదురైనా 65 సంవత్సరాల తర్వాత జీవితంలో సౌఖ్యం తిరిగి మొదలవుతుంది. వృద్ధాప్యం సౌకర్యవంతంగా జరిగిపోతుంది. వీరు ఇతరులకు చాలా మంచి సలహాలు, సూచనలు ఇస్తుంటారు. అయితే వీరు యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండడం ప్రత్యేకమైన గుణంగా చెప్పవచ్చు. చుట్టూ ఉన్న అంశాలపై వీళ్ళు దృష్టి పెడతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీరి దగ్గర నుంచి మంచి సలహా తీసుకోవచ్చు. వీరు అనేక మందికి సలహాలు ఇవ్వడంలో ఆదర్శప్రాయంగా ఉంటారు. వీరికి ఎదుటివారిపై ఆధిపత్యం చలాయించాలనే కోరిక బలంగా ఉంటుంది. ప్రతివారు తమ మాటే వినాలని అనుకుంటారు. చాలా సున్నితంగా మాట్లాడతారు. ఎదుటివారిని నొప్పించరు. ఎదుటివారి భావాలను అర్థం చేసుకుంటారు. నొప్పించకుండా మాట్లాడే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే ఎవరు ఏమనుకుంటున్నారో జాగ్రత్తగా విని వారి మనసులో ఏమనుకుంటున్నారో దానినే పాటించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి జీవితంలో ఎలాంటి కష్ట నష్టాలు వచ్చినా సరే దానిని అస్సలు బయటకు చెప్పరు. వారిలోనే దాచుకుంటారు. ఆలస్యంగా అయినా సరే జీవితంలో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందడానికి వీరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఓటమిని అస్సలు ఒప్పుకోరు. ఏ పనినైనా సరే విజయం కోసం చివరి వరకు పోరాడతారు. వీరికి అనేక రకాల సమస్యలు, కష్టాలు చివరి వరకు వచ్చి తప్పిపోతాయి. చివరి నిమిషంలో కష్టాల నుంచి తప్పించుకునే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. ప్రేమించే వారి కోసం సర్వస్వాన్ని త్యాగం చేస్తారు. వారు ఎవరినైనా ప్రేమించినా, ఆరాధించినా వారి కోసం పరితపించే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీరికి కనిపించని మొండితనం ఉంటుంది.
వారంతటి వారు తెలుసుకుంటే తప్ప ఎవరు చెప్పినా వారిని వారు మార్చుకోరు. వీరి అభిప్రాయాలను ఎవ్వరూ మార్చలేరు. వారి భావాలను ఎవ్వరూ మార్చలేరు. వీరు జీవితంలో మంచి అభివృద్ధి సాధించాలంటే ఇంజనీరింగ్ సంబంధించిన వృత్తిలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ రంగంలో తిరుగులేని విజయాలు సాధిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా మంగళవారం పుట్టిన వారికి చాలా బాగా కలిసి వస్తుంది. కుజుడి అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఆహారానికి సంబంధించిన వ్యాపారంలో కూడా చక్కగా రాణించగలుగుతారు. కలిసి వస్తుంది కూడా. కిరాణా షాపులు పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే వీరు రక్తానికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. అంటే రక్తహీనత, ఎనిమియా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా చర్యలు తీసుకోండి. వీరు జ్ఞాన సంపాదన కోసం చాలా ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. అనేక విషయాలు తెలుసుకోవాలనే కోరిక వీరికి పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఎప్పుడు శ్రమిస్తూ ఉంటారు. కేవలం కోరిక ఉండడమే కాకుండా ఏదైతే విషయాలు తెలుసుకోవాలని అనుకుంటారో అటువైపుగా ప్రయత్నాలు సాగిస్తారు. స్పష్ట వైఖరి, సత్య భాషణ, సత్య తత్పరత కారణంగా వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. సోమరిపోతులుగా మారి సన్నిహితులుగా గాని స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులు ఉన్నారంటే వారికి ఏమాత్రం ఇష్టపడరు. దగ్గరకు చేర్చుకోరని చెప్పవచ్చు. అది ఎంత దగ్గర బంధువైనా సరే, ఎంత మంచి ఫ్రెండ్ అయినా సరే ఎక్కువగా సోమరిగా ఉంటూ తిని కూర్చునే వాళ్ళని చూస్తే వీరు అస్సలు నచ్చరు. భగవంతుడు జీవితాన్ని ఇచ్చాడు, కష్టపడి చేయాలి. మన కోసం కావచ్చు, మన కుటుంబం కోసం కావచ్చు, లేదా మన దేశం కోసం మనకున్న సమయాన్ని మనం ఎప్పుడూ సద్వినియోగపరచుకోవాలి అన్న భావనతో వీరుంటారు. మిడిమిడి జ్ఞానాన్ని కానీ సగం సగం పనులు చేయడానికి కానీ ఏమాత్రం ఇష్టపడరు. చిన్న చిన్న సమస్యలు వచ్చినా, పెద్ద సమస్యలు వచ్చినా, సంతోషంగా వచ్చినా ఏదైనా సరే రెండింటినీ కూడా ఒకేలా స్వీకరించే మనస్తత్వం ఉంటుంది. ఎంత డబ్బు ఉన్నా సరే ఆడంబరంగా దానిని ప్రదర్శించరు. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కూడా తన వాళ్ళు పరాయి వాళ్ళు అనే తేడా చూపకుండా సమానంగా ఖర్చు పెడతారు. సమాజ సేవ ఎక్కువగా చేస్తుంటారు. వారి సొంత పనుల కంటే కూడా సమాజానికి ఉపయోగపడే పనులను ఎక్కువ చేస్తుంటారు. ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడానికి వీరికి ఆసక్తి ఉంటుంది. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దేవాలయాలను ఎక్కువ సందర్శిస్తారు. దేవాలయాల్లో సేవ చేస్తుంటారు. విరాళాలు ఇస్తుంటారు. తల్లిదండ్రులను, గురువులను గౌరవించే లక్షణాన్ని కలిగి ఉంటారు. పురుషులు ఎంతో ఓపెన్ గా మాట్లాడుతూ ఉంటారు. పైగా ఎంతో ఎనర్జీతో కమ్యూనికేట్ చేస్తారు. వీరి పార్ట్నర్తో ఉన్నప్పుడు చిన్నపిల్లాళ్లా బిహేవ్ చేస్తూ ప్రతి చిన్న విషయానికి ఎగ్జైట్ అవుతూ ఉంటారు. ఎవరూ ఎక్స్పీరియన్స్ చేయలేనటువంటి అనుభూతిని మీకు ఇస్తారు. దాంతో మీకు వారిలో ఉండేటటువంటి కొత్త కోణం కూడా కనపడుతుంది. ఏ విధంగా అయితే ఉల్లిపాయ పొరలు ఒక్కొక్కటిగా వస్తాయో ఆ విధంగా నెమ్మదిగా మీకు మీ పార్ట్నర్ గురించి అర్థమవుతుందని ప్రముఖ ఆస్ట్రాలజర్ చెబుతున్నారు. ఎంతో తక్కువ శాతం మంది మాత్రమే జీవితంలో ఎక్స్పెరిమెంట్లను చేయడానికి ఇష్టపడతారు. కేవలం వారిని ప్రేమించే వ్యక్తితో మాత్రమే ఇటువంటి వాటిని ఇష్టపడతారు. కొత్త వారిని కలవడానికి ఇష్టపడతారు. కానీ పార్ట్నర్తో మాత్రమే కలిసి ఇతరులతో కలుస్తారు. ఎలాంటి మార్పులు చేస్తున్నా సరే మీ అభిప్రాయాన్ని దృష్టిలో ఉంచుకుని మీ రియాక్షన్ ప్రకారం నడుచుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.